So first of all salute to your dedication. ఈ వీడియోకి 10 lakhs target ఇస్తున్నా. If in case ఆ 10 lakhs complete చేశారంటే రాజాసాబ్ టీజర్ని మైక్రో డీటెయిలింగ్ చేసి వీడియో అప్లోడ్ చేస్తా. Hello friends, this is Chintu and welcome to our channel. And ఈ రోజు ఈ వీడియోలో మీరు చూడబోతున్న reaction video Raja Saab trailer starring Prabhas. చాలా లేట్ అయింది టీజర్ రావడం, మేబీ 10:50 అని చెప్పారు, బట్ రిలీజ్ అయ్యేటప్పటికి మేబీ అప్రాక్సిమేట్ 11:10 are 11:15 దాకా టైం అయింది. టీజర్ అయితే వచ్చేసింది. So let's begin the teaser and let's react to the teaser.
ఈ ఇల్లు నా దేహం,
Okay, body.
ఈ సంపద నా ప్రాణం.
ఓకే,
నా తదనంతరం కూడా దీన్ని నేను మాత్రమే అనుభవిస్తాను.
చచ్చిన తర్వాత ఎలా అనుభవిస్తాయా? చచ్చిన తర్వాత ఎలా అనుభవిస్తావు? అసలు మనిషివే నువ్వు? అసలు కాదు, దయ్యాన్ని. ఓకే, అందుకే అనుభవిస్తాయేమో. So let's continue. Okay okay okay. Actually ఒక సీన్ ఉంది కదా, మనిషి వెనక నుంచి వెళ్తున్నట్టు. సో నాకు అది చూసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, ఆ కాశ్మీర్ మూవీలో చూసావా, ఇలా తిరిగి ఇలా వెళ్తే లెఫ్ట్కి ఇలా కట్ అవ్వాలంటే చూసా, నాకు సేమ్ సేమ్ అదే మేము గుర్తొచ్చింది.
ఇంత ఫాస్ట్గా వెళ్ళిపోయావేంట్రా? మా నీ వర్క్ బాగుందమ్మా. ఈడు ఓనర్నే మింగేస్తాడు, కావాలంటే చూసుకో.
Okay, let's continue. Oh,
Hello hello, బండి కొంచెం మెల్లగా
మెల్లగా మెల్లగా. ఏ
అసలే మన లైఫ్ అంతంత మాత్రం.
ఓ
చెప్పు, చేసిన పాపమేమి?
నేరాలు పాపాలేంటండి, డిగ్నిఫైడ్గా లవ్ చేస్తేనే.
ఓబ్బో,
చచ్చే వరకు చేయవదలనని వెయ్యాల్సిన ముద్రలేసేసావు.
మేడం, ఏదో తాగిన మత్తులో కరిసేసినట్టున్నాను.
కట్ చేశాడు, కట్ చేశాడంట అయ్యా.
హే జగన్నాథ ప్రభు, క్యా
హే ప్రభు హరే రామ్ కృష్ణ జగన్నాథ ప్రేమానంద్, ఏ క్యా హువా? Meme reference, pure meme reference, clear తెలిసిపోతుంది మీమ్ రెఫరెన్స్ అని. ఓకే,
హో రహా హై?
ఏముంది పైన అసలు? ఏంది ఇది? కూల్, లిటరలీ కూల్ ఉంది. ఓ ఇంకా ఉందా? అమ్మ
దుర్గమ్మ తల్లి కాపాడమ్మా.
ఒరేయ్,
తాత వైర్ కొరికేసాడేమో చూడరా బయట.
ఓ నైస్, బాగుంది, చాలా బాగుంది, చాలా ఫన్నీగా ఉంది. బేసిక్గా ప్రభాస్ దగ్గర నుంచి కామెడీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, but it's more than comedy. చాలా బాగుంది, నాకైతే చాలా ప్రామిసింగ్ అనిపిస్తుంది. యా, ఎవ్రీథింగ్ is fine. నాకు చాలా బాగా నచ్చింది టీజర్. ఆ టీజర్లో comedy elements or fun elements బాగా జనరేట్ చేశారు. అండ్ ఈ మూవీ టీజర్కి సంబంధించిన కొన్ని మీమ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. ఆ మీమ్స్తో పాటు రివ్యూ కూడా ఇచ్చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో స్టే ట్యూన్. ఆ వీడియో కూడా చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంటుంది. మారుతి దగ్గర నుంచి కామెడీ చాలా బాగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే మారుతి ఫిలిమ్స్ చాలా బాగుంటాయి. లైక్ భలే భలే మగాడివోయ్ అంటే నాకు బాగా కామెడీ అనిపించిన మూవీ అయితే భలే భలే మగాడివోయ్. సో ఆ రేంజ్ కామెడీ ఉన్నదంటే ఈ మూవీ తోపు లెవెల్ ఉంటుంది. బట్ ప్రభాస్ అయితే ఎక్స్ట్రీమ్లీ టాప్ నాచ్, సెల్యూట్ అన్న నీకు. నేనైతే చాలా కొత్త కొత్తగా ఎక్స్పెరిమెంట్ చేస్తున్నావు, నిన్ను నిన్ను చాలా కొత్తగా ప్రూవ్ చేస్తున్నావు. సలార్లో కానీ, లేదా కల్కిలో కానీ, లేదంటే కన్నప్పలో కానీ, లైక్ చాలా డిఫరెంట్ వేరియేషన్స్ అయితే చూస్తున్నాం నీలో. So first of all salute to your dedication. ఈ వీడియోకి 10 lakhs target ఇస్తున్నా. If in case ఆ 10 lakhs complete చేశారంటే రాజాసాబ్ టీజర్ని మైక్రో డీటెయిలింగ్ చేసి వీడియో అప్లోడ్ చేస్తా. సో I hope మీరు 10 lakhs చేస్తారని అనుకుంటున్నాను. మరి లేట్ ఎందుకు, కింద సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి మీకేమనిపించింది టీజర్ చూసిన తర్వాత. అండ్ రాజాసాబ్ teaser చూసారా? ఒకళ్ళు చూస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి మీకు ఏమనిపించింది అని చెప్పి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోదు. మళ్ళీ వచ్చే కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. And line signing off, bye.